తెలుగు శ్రోతలకు నమస్కారం అమ్మా నన్ను క్షమించు నీ విషయంలో చేయరని తప్పులు ఎన్నో చేశాను నా పాపలకి ప్రాయచిత్యం లేదు అని తల్లి శవం ముందు బోరున ఏడుస్తున్నాడు హేమంత్ అతనిని ఓదార్చటం అక్కడ ఎవరికి సాధ్యం కాలేదు హిమజ కూడా తను చేసిన పనికి సిగ్గుపడుతూ బోరున విలపిస్తూ నేను మిమ్మల్ని ఎంతగానో అవమానించాను బాధ పెట్టాను అయినా మీరు నన్ను ఎప్పుడు ఒక్క మాట కూడా అనలేదు అంటూ ఆమె పాదాల మీద పడి కన్నీటితో క్షమాపణ చెప్పుకుంది పది సంవత్సరాల క్రితం పెద్దల సమక్షంలో ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఒకటయ్యారు హేమంత్ ఈమజ పెళ్ళైన కొత్తలో అందరిలాగానే ఇంట్లో పనులన్నీ కలిసి చేసుకోవటం బయటికి వెళ్ళటం వారాంతంలో సినిమాలకి వెళ్ళడం ఇలా చాలా ఆనందంగా గడిచింది అలా చూస్తుండగానే ఒక సంవత్సరం గడిచిపోయింది తండ్రి చనిపోవడంతో తల్లిని ఒంటరిగా వదలటం ఇష్టం లేక తనతో తీసుకెళ్లాడు హేమంత్ అలా కొంతకాలం ఆనందంగా గడిచింది గత కొద్ది రోజులుగా కళ్ళు తిరుగుతూ నీరసంగా అనిపించటం మరియు వికారంగా ఉండడంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళారు కొత్త జంట అప్పుడు తెలిసింది హిమజ తల్లి కాబోతుందని ఆ విషయం తెలిసి ఎంతో ఆనందించారు ఈ విషయం తెలిసిన దగ్గర నుండి అత్తగారు హిమజ వెంటే ఉంటూ కంటికి రెప్పలా చూసుకుంది పుట్టబోయే బిడ్డ గురించి ఎన్నో ఊహలు అలా చూస్తుండగానే తొమ్మిదవ నెల వచ్చేసింది ఒక శుభ ముహూర్తం చూసి శ్రీమంతం జరిపించారు నెలలు నిండి ఇవాళ రేపు అనుకుంటూ ఉండగానే ఒకరోజు రాత్రి పురిటి నొప్పులు మొదలయ్యి ఇబ్బంది పడింది హిమజ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు నర్సు వచ్చి హిమజని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి తీసుకెళ్తూ సార్ నేను వెళ్ళి ప్రసవానికి అన్నీ సిద్ధం చేసి డాక్టర్ని పిలుస్తాను ఈ లోపల మీరు ఈ దరఖాస్తు నింపండి అని దరఖాస్తు హేమంత్ చేతిలో పెట్టి వెళ్ళిపోయింది అసలు ఏం జరుగుతుందో అనే ఆదుర్దాతో చిన్నగా ఎలాగోలా దరఖాస్తు నింపి వెళ్ళి తన తల్లి పక్కన కూర్చున్నాడు తల్లి కొడుకు చేతిలో చెయ్యి వేసి తల నిమురుతూ భయపడవలసిన పని లేదు కన్నా కోడలికి ఏమీ కాదు కొంచెంసేపు విశ్రాంతి తీసుకో ఏమైనా అవసరమైతే నేను లేపుతానుగా అని ప్రేమగా అంది అమ్మ మాటకై పడుకున్నాడు కానీ అలజడితో నిద్ర పట్టలేదు లోపల తన భార్య అరుపులు బయటికి స్పష్టంగా వినబడుతున్నాయి ఇక కంగారుగా లేచి చేతులు రెండు నలుపుకుంటూ అటూ ఇటూ తిరిగాడు ఇంతలో నర్సు వచ్చి వెంటనే ఈ మందులు తీసుకొని రండి అని ఒక కాగితం చేతిలో పెట్టి వెళ్ళిపోయింది వెంటనే మందులు తీసుకొచ్చి నర్స్కి ఇచ్చేశాడు అడగలేక ఉండబట్టలేక ఇక తెగించి ఇంకా ఎంతసేపు పడుతుంది అని ఆదుర్దాగా అడిగాడు హేమంత్ ఇప్పుడే పెద్ద నొప్పులు మొదలయ్యాయి ఇక ఎంతో సమయం పట్టకపోవచ్చు అని చెప్పి నర్సు వెళ్ళిపోయింది ఒక అరగంటకు క్యార్ క్యార్ మని ఏడుపు వినబడంతో ఆనందంగా వెనక్కి తిరిగి వాళ్ళ అమ్మ ముఖం చూశాడు తన తల్లి కళ్ళల్లో ఆనందం చూసి బహుశా నేను పుట్టినప్పుడు కూడా అమ్మ ఇలాగే ఆనందించి ఉంటుంది అనే ఆలోచన తన మనస్సున దొర్లింది అమ్మా నేను తండ్రిని నువ్వు నానమ్మవి అయ్యావమ్మా అని ఎగిరి గంతేశాడు నర్సు పాపని హేమంత్ చేతికి అందించింది పాపని చూసిన ఆ క్షణాల్ని అలానే తన కళ్ళతో ఫోటో తీసి తన మెదడు పొరల్లో ముద్రించుకుంటూ పాపని చూస్తూ ఉండిపోయాడు అమ్మ కూడా చొరవగా పాపని తన చేతికి తీసుకొని ముద్దాడింది హిమజని థియేటర్ నుండి గదిలోకి తీసుకొని రావటం చూసి వెళ్ళి పాపని హిమజ పక్కన పడుకోబెట్టి ఆమె క్షేమ సమాచారాలు తెలుసుకున్నాడు డాక్టర్ సూచనల మేరకు బయటికి వెళ్ళిపోయారు హేమంత్ మరియు వాళ్ళ అమ్మ రెండు రోజుల తర్వాత బిడ్డని ఇంటికి తీసుకొచ్చారు పాపకి నక్షత్ర అని నామకరణం చేశారు వాగోగులు ఎంతో చక్కగా చూశారు హేమంత్ ఇంటికి వచ్చిన దగ్గర నుండి మరలా ఉద్యోగానికి వెళ్లేంత వరకు పాపతోనే ఎక్కువగా గడిపేవాడు ఇలా ఆనందోత్సాహాలతో మూడు సంవత్సరాలు గడిచిపోయాయి ఒక మంచి రోజు చూసి పాపకి అక్షరాభ్యాసం చేయించి పాఠశాలలో చేర్చారు కొంతకాలం తర్వాత ఒకరోజు ఆఫీస్లో ఉండగా హేమంత్ వాళ్ళ అమ్మకి బాగా లేదని కాల్ రావడంతో వెంటనే హాస్పిటల్కి వెళ్ళాడు వయసు మీద పడటం మూలాన ఒంట్లో ఓపిక లేక నీరసం వచ్చి పడిపోయింది కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది అయినా ఈ వయసులో ఇంకా పని చెయ్యాలని అనుకోవటం మంచిది కాదు వీలైనంతసేపు విశ్రాంతికే సమయం కేటాయించటం మంచిది అని చెప్పారు డాక్టర్ అప్పటి నుండి అమ్మ ఆరోగ్యం క్రమంగా క్షీణించి కొన్ని నెలలలోనే సన్నబడిపోయి బలహీనంగా మారిపోయి తన పని తాను చేసుకోవటం కూడా చాలా కష్టంగా మారింది ఆమెకు ఇంకా ఇంటి పని వంట పని పాపని చూసుకోవటం అన్ని హిమజ మీద పడడంతో ఉక్కిరి బిక్కిరి అయ్యి చీటికి మాటికి కూపగించుకోవటం ఎక్కువైంది చిన్నదానికి పెద్దదానికి అత్తపై అరవటం మొదలుపెట్టింది ఒకరోజు హేమంతు వాళ్ళ అమ్మ మంచినీళ్ళ కోసం అని వంటింట్లోకి వెళ్తే పొరపాటున చెయ్యి తగిలి వేడి కాఫీ గ్లాస్ కోడలి కాళ్ళ మీద పడింది అమ్మా అంటూ బాధతో అరిచి అత్తగారి వంక చూసి మీకు ఇక్కడ ఏం పని ఏం కావాలో చెప్తే నేను ఇస్తాను కదా అంటూ అరిచింది తిరిగి ఏం మాట్లాడలేక మౌనంగా వెనుతిరిగింది వాళ్ళ అత్త ఇలా చిన్న విషయాలకి కూడా అత్తగారి మీద అరవటం విసుక్కోవటం ఎక్కువైంది అయినా అన్నీ మౌనంగా భరించింది ఆమె పైగా ఆమె మీద పితరులు ఎప్పటికప్పుడు భర్తకి చెప్తూ ఉండేది హిమజ కానీ వృత్తిపరమైన ఒత్తిడి మూలాన సరిగా పట్టించుకునేవాడు కాదు ఒకరోజు హేమంత్ హిమజ పాప గుడికి వెళ్ళి వచ్చేసరికి వంటింట్లో సామానులు అన్నీ కింద పడిపోయి ఉన్నాయి అది చూసి అత్తగారిపై చిర్రెత్తుకొచ్చి హేమంత్ వైపు చూసి చూసారా హేమంత్ మీ అమ్మ ఎంత పని చేసిందో ఇంకా నా వల్ల కాదు ఈ ఇంట్లో ఉంటే నేనైనా ఉండాలి లేక మీ అమ్మైనా ఉండాలి ఎవరు కావాలో నువ్వే తేల్చుకో అంటూ కోపంగా వెళ్ళిపోయింది హేమంత్ అమ్మ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా తనకి కోపం తెప్పించకుండా ఉండొచ్చు కదా అని చిరాకుగా వెళ్ళిపోయాడు కానీ కారణం అడగలేదు వాస్తవానికి వంటింటి కిటికీ వేయకపోవటం వల్ల పిల్లి వచ్చి అన్ని చెల్లా చేసింది ఇలా ఎన్నో సందర్భాలలో తల్లిని మందలించాడు తెలియక చేసిన తప్పులకి కొన్నిసార్లు పొరపాటున జరిగిన వాటికి కొన్నిసార్లు రాను రాను హిమజ గోర పెరిగిపోయింది అతని వృద్ధాశ్రమంలో చేర్పించాలి అని పట్టుబట్టడంతో భార్య మాట కాదనలేక తల్లిని అయిష్టంగానే వృద్ధాశ్రమంలో చేర్పించాడు నెలలో ఒకసారి వీలు చూసుకొని వెళ్ళి తల్లిని చూసి వస్తుండేవాడు హేమంత్ ఒకరోజు హిమజ వంటింట్లో కాఫీ కలుపుతుండగా ఆడుకుంటూ అక్కడికి వచ్చిన నక్షత్ర వాళ్ళ అమ్మకు తగలడంతో ఆ కాఫీ హిమజ చేతి మీద పడింది నొప్పితో అమ్మా అంటూ అరిచింది కానీ తన బాధని పక్కన పెట్టి నీ మీద ఏమీ పడలేదు కదా బంగారం అని కూతురిని అడిగింది లేదమ్మా అంది పాప ఏమీ కాకపోవడంతో హమ్మయ్య అనుకుంది అప్పుడు గుర్తొచ్చింది అత్తగారి విషయంలో కూడా ఇలాగే పొరపాటు జరిగి ఉంటుందని కానీ మన్నించమని అడగటానికి అత్తగారు పక్కన లేరాయే ఒకరోజు హేమంత్ హిమజ నక్షత్ర ముగ్గురు కారులో వెళ్తుండగా వెనుక కూర్చున్న నక్షత్ర శ్రావ్యంగా పాట పాడుతూ ఉంది కూతురి ప్రతిభకు హిమజ హేమంత్ తెగ మురిసిపోయారు పాటతో పాటు రకరకాల భంగిమలు కూడా చేయడంతో అది చూస్తున్న హిమజ చూడు మన పాప ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో అని హేమంత్కి చెప్పింది అవునా అంటూ వెనక్కి తిరిగాడు అంతలో ఎదురుగా వస్తున్న లారీ ఢీ కొట్టడంతో కారు ప్రమాదానికి గురైంది హూటాహూటీన ఆస్పత్రికి తీసుకెళ్లారు నర్సు వచ్చి హేమంత్ నక్షత్రాలకు ప్రథమ చికిత్స చేసింది అమ్మా అమ్మా అంటూ ఏడుస్తున్న పాప కన్నీరు తుడుస్తూ అమ్మకి ఏమి కాదమ్మా నువ్వేమి బాధపడకు అని ఓదార్చాడు హేమంత్ హేమంత్ మరియు పాప స్వల్ప గాయాలతో బయటపడ్డారు కానీ హిమజకి మాత్రం ముక్కలు కళ్ళల్లో గుచ్చుకోవటం మూలంగా కంటి చూపు పోయే ప్రమాదం ఉందని చెప్పారు డాక్టర్ రెటీనా దెబ్బతిందని ఎవరైనా కళ్ళు దానం చేస్తే వెంటనే చికిత్స చేసి చూపు వచ్చేలాగా చేయొచ్చు అని అన్నారు ఆ మాట విన్న హేమంత్ కుప్పకూలిపోయాడు చూడండి మిస్టర్ హేమంత్ నేత్రదానం కోసం అన్ని హాస్పిటల్కి సమాచారం అందజేశాం మీరు కూడా తెలిసిన చోట్ల ప్రయత్నించండి సమయం లేదు మనకి అని చెప్పి హడావుడిగా వెళ్ళిపోయారు డాక్టర్ ఇంతలో ఫోన్ రోగిన శబ్దం వినబడి తీసి హలో అన్నాడు అటువైపు వాళ్ళ అమ్మ కొడుకు మాటల్లో ఏదో తేడా గమనించి ఏరా ఎలా ఉన్నావు ఏంటి మాట అదోలా ఉంది అనగానే వెంటనే అమ్మా అని ఏడుస్తూ అంతా వివరించాడు కొడుకు ఏడుపు విన్న ఆ తల్లి మనసు కన్నీరు కార్చింది నువ్వేమి బాధపడకు అమ్మాయికి ఏమీ కాదు అన్నింటికి దేవుడున్నాడు ఎవరో ఒకరిని ఆయనే పంపిస్తాడు నువ్వేమి అధైర్యపడకు అని ధైర్యం చెప్పి పెట్టేసింది ఒక పక్క దాత కోసం ఎవరి వాళ్ళు ఫోన్లు చేస్తూనే ఉన్నారు కానీ హేమంత్కి క్షణ క్షణంకి భయం పెరిగింది బెంగతో కళ్ళ నుండి నీరు ఉబ్బికొస్తున్నాయి దాత దొరికే మార్గం కనబడట్లేదు అని ఎంతో పుమిలిపోయాడు ఇంతలో నర్స్ హేమంత్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి దాత దొరికారు డాక్టర్ కళ్ళు సేకరిస్తున్నారు అని చెప్పటం విని ఎంతో ఆనందపడ్డాడు తన మనసులోనే ఆ దాతకి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు కొన్ని గంటల తర్వాత చికిత్స చేసి బయటికి వచ్చిన డాక్టర్ ఇప్పుడే చికిత్స పూర్తయింది మీ భార్యకి ఎటువంటి ఇబ్బంది లేదు మీరు వెళ్ళి చూడొచ్చు అన్నారు ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ డాక్టర్ చేతులు పట్టుకొని మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను థ్యాంక్ యూ వెరీ మచ్ డాక్టర్ అన్నాడు ఇందులో నేను ఏముందయ్యా ఏదో ఎమర్జెన్సీ కేసు వచ్చింది చూస్తే ఆవిడ అప్పటికే చనిపోయారు ఏదో వృద్ధాశ్రమం నుండి అట ఇక వారి అనుమతితో ఆవిడ కళ్ళు మీ భార్యకి పెట్టాము అంతే మీరు చూడాలి అనుకుంటే ఆ దాత శరీరం ఇంకా ఇక్కడే ఉంది వెళ్ళి చూడొచ్చు అని వెళ్ళిపోయాడు వృద్ధాశ్రమం నుండి అనేసరికి మనసు ఏదో కీడు శంకించిన అలా అయ్యుండదు అని తనని తాను సముదాయించుకొని సహాయం చేసిన వ్యక్తిని తప్పక చూడాలి అనుకొని వెళ్ళాడు మార్చురీలో దుప్పటి కప్పి ఉంది ఆ దాత శరీరం మెల్లిగా వెళ్ళి దుప్పటి తీశాడు తీస్తుండగానే నెరిసి నెరియని జుట్టు వయసులో బాగా పెద్దావిడ అనుకున్నాడు మరి కాస్త తీసేసరికి నుదుటి మీద ఎప్పుడో తగిలి మిగిలిపోయిన మచ్చ ఆనవాళ్ళు అది చూడగానే ఈసారి ఎందుకో షాక్లా అనిపించింది ఏదో ఘోరం చూడబోతున్నాను అని ఆందోళనగా వణుకుతుంది శరీరం ఇక తప్పదన్నట్లు భయంగానే పూర్తిగా దుప్పటి తీశాడు తన శంక నిజమైంది మరుక్షణం అమ్మా అనే పెను కేక ఆ కేకకు అక్కడికి వచ్చిన ఆశ్రమానికి చెందిన వ్యక్తి హేమంతుని చూసి బాబు మీ అమ్మ నాతో ఒక మాట చెప్పారు ఒకవేళ నేను చనిపోతే అవసరంలో ఉన్న నా కోడలికి నా కళ్ళు పెట్టండి అని అలాగే అని ఆమెకు మాటిచ్చాను అంది తనకి ఇక ఎంతో సమయం లేదని అర్థమయ్యి చివరిసారి కొడుకుని చూడాలని రమ్మని చెప్పడానికి ఫోన్ చేసింది ఆ తల్లి కానీ కొడుకు బాధ విన్నాక ఆ విషయం చెప్పలేకపోయింది తన ఆశ చంపుకొని తన బాధతో పాటు కొడుకు బాధని కూడా భరిస్తూ అందరూ ఉన్న ఎవరు లేని అనాథల కళ్ళు మూసింది కానీ దైవం అనేది ఒకటి ఉంటుంది కదా తన కోరిక బలమైనది అవ్వటం వల్ల తన కొడుకుని చూసుకోవాలన్న ఆమె చివరి కోరికని ఈ రూపంలో తీర్చింది ఆపరేషన్ పూర్తి అయ్యి స్పృహలోకి వచ్చిన హిమజకి ఈ విషయం తెలిసిన వెంటనే నన్ను మా అత్తయ్య దగ్గరికి తీసుకెళ్ళండి కళ్ళకి కట్లతో చూడలేకపోవచ్చు కనీసం పాదాలు స్పృశించి అయినా నా పాపం ప్రక్షాళన చెయ్యమని వేడుకుంటాను అంది హిమజ నర్సు సాయంతో అక్కడికి చేరుకొని అత్తయ్య పాదాలు తాకి మీ బిడ్డ కడగంటి చూపుకి నోచుకొని మిమ్మల్ని కానీ నాకు మీరు చూపుని ప్రసాదించారు మీ రుణం తీర్చుకోలేనిది అత్తయ్య అంటూ బోరున విలపించింది హిమజ ఈ కథ ఇంతటితో సమాప్తం అండి కథ పేరు అమ్మ కోరిక రచయిత గౌతమి గారు కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే ధన్యవాదములు